Hi everyone, this is Ramakrishna. మీరు చూస్తున్నారు MRK telugu tech. ఇవాళ మన వీడియోలో volunteers సంబంధించి ఒక గుడ్ న్యూస్ అంటూ పేపర్లో ఒక న్యూస్ ఆర్టికల్ అయితే వచ్చింది. దీనికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియో తెలుసుకుందాం. అదేవిధంగా ఛానల్కి సంబంధించిన important Telegram group link and WhatsApp channel link అనేది కింద డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చాను. చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ అండ్ లింక్స్ అనేవి గ్రూప్లో అయితే షేర్ చేయబడతాయి. తప్పకుండా ఫాలో అవడానికి అయితే ట్రై చేయండి. అప్డేట్లోకి వెళ్ళినట్లయితే ఇక్కడ మీరు క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. ఆంధ్రప్రభ న్యూస్ పేపర్లో ఇవాళ వచ్చిన ఆర్టికల్ సూపర్ 6 అమలు ఫిక్స్, అదేవిధంగా వాలంటీర్ గుడ్ న్యూస్ అని ఒక హెడ్లైన్తో అయితే రావడం అయితే జరిగింది. ఎస్టర్డే నేను ఒక వీడియో అయితే చేశాను, వాలంటీర్ గుడ్ న్యూస్ చెప్పనున్న ప్రభుత్వం అని. దీని మీద చాలామంది నెగిటివ్ కామెంట్స్ అయితే చేశారు, ఫేక్ న్యూస్ అదేవిధంగా మీకు చెప్పారని. ఇవాళ సేమ్ న్యూస్ అనేది ఆంధ్రప్రభ న్యూస్ పేపర్లో ఇవ్వటం అయితే జరిగింది. ప్రభుత్వం వాలంటీర్స్ని కంటిన్యూ చేస్తుందా లేదా అని ఇంకా క్లారిటీ ఇవ్వకపోయినా Volunteers సంబంధించిన న్యూస్ వాలంటీర్సే నెగిటివ్గా కామెంట్ చేయడం అనేది చాలా బాధాకరం. Volunteers సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా ప్రతి ఒక్కరికి తెలియాలనే ఛానల్ అప్డేట్ అయితే చేయడం జరుగుతుంది. అప్డేట్లో కనినట్లయితే ఏపీ కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు సూపర్ 6 అమలుకి అడుగులు అయితే వేస్తుంది. రీసెంట్గా ఏదైతే ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు నెక్స్ట్ జరగబోయే క్యాబినెట్ మీటింగ్లో నిర్ణయం అయితే తీసుకొని ఉంది. ఇదే క్యాబినెట్ మీటింగ్లో Volunteers సంబంధించి కూడా ఒక గుడ్ న్యూస్ చెప్పనున్నట్లు సమాచారం. ఈ అక్టోబర్ 10వ తేదీన APCabinet మీటింగ్ అనేది జరగనుంది. ఈ క్యాబినెట్ మీటింగ్లో Volunteers సంబంధించి ఏదైతే వేతనాల పెంపుదల ఉందో దీని మీద ఒక నిర్ణయం తీసుకునే అవకాశం అయితే ఉంది. అదేవిధంగా వాలంటీర్స్కి దీంతో పాటుగా టెక్నికల్ స్కిల్ డెవలప్మెంట్ కూడా అందించే దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తున్నట్లయితే తెలుస్తుంది. అదేవిధంగా Volunteers సంబంధించి ఇంతకుముందు ఏదైతే అలవెన్స్ ఇచ్చారో 200 రూపీస్ అనేది న్యూస్ పేపర్కి సంబంధించి ప్రజెంట్ ఈ అమౌంట్ని రద్దు చేస్తున్నట్లు నిర్ణయం అయితే తీసుకున్నారు. చాలామంది Volunteers నెక్స్ట్ క్యాబినెట్ మీటింగ్లో Volunteers సంబంధించి నిర్ణయం తీసుకుంటారని ఆశలు అయితే పెట్టుకున్నారు. చూడాలి కూటమి ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుందో. దీనిపై మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారిని చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.